లేని సీమలో యుగాలు దాటి మనసులో పేదాలము. ఈ యూట్యూబ్ కూడా ఎవరికి పంపించలే మొత్తానికి ఇది. లలలలా లలలలా ఎదురు రావే నా సఖీ. లలా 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 లలా. ప్రియా ప్రియతమారగలు సఖి కుశలమాందలు. నా Hi everyone, good evening. ఎలా ఉన్నారు? ఏమైంది యూట్యూబ్కి? మాకు వ్యూస్ ఎందుకు రావడం లేదు? మేము పెట్టకపోవటం వల్ల, కంటిన్యూషన్ లేకపోవటం వల్ల ఏంటి ప్రాబ్లం? ఎక్కడ మైనస్? మా లైఫ్ సీక్రెట్ అన్న పెట్టేసాడు లైవ్. పెట్టిన వెంటనే ఎవరు రారు. కాకపోతే ఎవరో ఒకళ్ళు వచ్చారు. లైక్ ఇచ్చేసి కామెంట్ చేయండి బ్రదర్. ఎక్కడి నుంచో చిన్న కామెంట్ చేయండి, I will respond. వచ్చేసి వెళ్ళిపోతారు.
మమ్మీ.
లైవ్లో వచ్చిన వారు చిన్న కామెంట్ చేయండి బ్రదర్. జమ్మూ నుంచి లైవ్ చేస్తున్నాం. యూట్యూబ్ అందరికీ పంపిదు. మా నోటిఫికేషన్ అయితే ఎవరికి వెళ్ళట్లేదు. ఒకప్పుడు బాగానే ఉండేది బ్రదర్, కొంచెం డల్ అయిపోయింది ఇది. మళ్ళీ గ్రోత్ తీసుకురావడానికి మేము మంచి ట్రయింగ్లో ఉన్నాం. ఆ ట్రయింగ్ ఎప్పుడైద్దో మరి. Hey first like darling, love you రే. తిన్నా తిన్నావా రజియా? బాగున్నావా? ఫోన్ చేస్తే కట్ చేసావు. అదేమన్నంటే ప్రేమంటావు. కామెంట్ చేయండి ప్లీజ్. ఎవరు లేరు, ఎవరు చేస్తారు నువ్వు తప్పితే. Like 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 like. తిన్నావారా? ఏం చేస్తున్నావు ఇప్పుడు? కూర్చున్నా, వచ్చి స్నానం చేశాను, లైవ్ పెట్టాను.
ఏం చేస్తున్నా? తిన్నావా? ఇంకా లేదు. ఓకే. ఎవరు రావట్లేదు కదా రజ, ఎందుకని? ఈ నగరానికి ఏమైంది? ఒకవైపు మూసి. అక్క ఏం చేస్తున్నావు అక్క? పరాటాలు.
ఒకవైపు మూసి మరొక వైపు నువ్వు ఇప్పుడు వస్తాడు లైవ్లోకి.
పాప ఏం చేస్తున్నావు? అదిగో ఆంటీ వచ్చింది చూడు. మీ ఆంటీ అమ్మావా?
మమ్మీ అన్న
చిన్న మమ్మీ మా,
అమ్మ బంటి
కాదు.
చిన్న మమ్మీ అమ్మా.
కాదు.
ఒడియమ్మ బంటే
ఓడి అమ్మ
మ్యూట్లో పెట్టు చూస్తా ఎవరు.
తీరా.
బేటా
చిన్న మమ్మీ మ్యూట్లో పెట్టు చూస్తా.
బాబు.
టీవీ చూస్తుంది పాప.
అరే బాయ్,
మమ్మీ ఎప్పుడు నాతో మాట్లాడలేదుగా అంటుంది. తకియా గివ్ మీ.
అవసరమైనప్పుడు అడిగితేనే ఎత్తా, లేకపోతే నుంచి చెప్పను.
ఓకే తకియా
తుడి తగ్గేదే.
ఫుల్ బిజీ పాప.
రజీ ఒక్క తినుంది.
రజీ ఒకతే పాప.
అరే భగవంతుడా, లైవ్ ఏం చేయ అరే వంట నన్ను ఏం చేయాలి బాబు బాబు.
ఏం కరెక్ట్గా చేయండి రా అయ్యా, కామెంట్ చేయండి రా. ఎవరు లేరు గారా అయ్యా? పోయారా ఏంటి అందరూ? ఎవరు పోలే, ఇంకా రాలేదు. లాగు. మమ్మీ బాగుందా? ఫోన్ చేస్తే ఎందుకని ఎత్తలేదు నువ్వు చెప్పు. హాయ్ అమ్ము వచ్చిందమ్మా. బాగున్నావు అమ్ము? హాయ్ హాయ్ హాయ్. తిన్నావా అమ్ము?
అమ్ము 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 రవి.
అమ్ము రవియా? ఓకే. ఇది హాయ్ అమ్ము సిస్టర్. వదిన హాయ్ వదిన, ఎలా ఉన్నారు? గుడ్ ఈవినింగ్. తిన్నారా? Second like, thank you. टोबिना पीछे आ जाओ, उधर से हटो, पीछे आ जाओ।
नहीं खाना। क्यों?
मैं लाइव कर रहा हूँ ना बेटा, तू दिखाई दे रहा है। వెల్ఫేర్ అయింది. ఏ ఏం ఎరగనోడులాగా మెసేజ్లన్నీ చూసి పెడతావు, చెప్పవు. ఇక పేర్లు వచ్చినాయి, ఇక
ఏంటయ్యా
పార్టిసిపేషన్ వాళ్ళ పేర్లు
గ్రీటింగ్ కార్డు రిపబ్లిక్ చేసిన వాళ్ళు ఏం చదివి
చేసిన వాళ్ళు అలాగే చేసేవాళ్ళు
ఇంట్లో వాళ్ళు చేస్తున్నారు.
వీళ్ళే చేసేవాళ్ళు ఒకటి. కామెంట్ చేయండి.
నిన్ను అడిగాను నేను.
ఏమైంది అక్క? ఏం లేదమ్మా. అమ్మో హాయ్ అంటున్నారు. వాళ్ళు చేస్తారు, ఏం చేసేది నేను. తిన్నావా రజియా?
टूडे तेरे से पूछा कि नहीं पूछा मैंने
क्या?
మరి ఏం లేదమ్మా నిజంగా.
कल?
తిన్నావా? పటా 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 సెవెంత్ క్లాసు సెవెంత్ క్లాసు క్లాసులు వైజ్గా ఇచ్చారు ఏంది?
రూమ్లో చేసిద్దంట.
మారిపోయారు ఏంటి అందరూ, మర్చిపోయారా? ఎవరు నిన్న? ఏమోలే రెండు మే ఇప్పుడే కదా లైవ్ పెట్టింది. చిన్నంగా వస్తా రాగు, హర్ష వస్తాడు. టామ్ అయితే మొన్న ఒక రోజు వచ్చాడు వచ్చాడు ఇట్లా ఒక ఎమోజీ పెట్టాడు, బస్ కథం వెళ్ళిపోయాడు అంతే. నేనేం చూసుకోలేదు, దాని కింద మెసేజ్ చదివితే తమ్ముడు వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ సూపర్ చాట్ తీసుకున్న వాళ్ళు ఈ గ్రీన్ వస్తాయి కదా, ఎందుకని రావట్లా?
సూపర్ చాట్ మెంబర్షిప్ ఎవరు తీసుకున్నారే?
మెంబర్షిప్ అయ్ ఫస్ట్ రఘు తీసుకుంటే రఘుకు రాలా గ్రీను,
రఘు మెంబర్షిప్ తీసుకున్నాడు.
మరి రఘుకు మొన్న రాలేదు.
వచ్చింది మరి అది.
లేదు లేదు రాలేదు, నార్మల్ మెసేజ్ చేస్తే రాలా. మరి పోయారు ఏంటి అందరూ? ఏరి నువ్వు వస్తేనేమో మనుషులు ఉండరు, మనుషులు లేకపోతేనే నువ్వు ఉండు, మనుషులు ఉంటేనే నువ్వు ఉండవు. తిన్నావా లేదు ఇంతకీ?
హాయ్ వదిన, హాయ్ సంతు, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నావు? స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చేసాయి. డిన్నర్ అయిపోయిందా సంతు? ఏం సంతు ఎక్కువసేపు ఉండట్లేదు, వస్తున్నావు కానీ లైవ్కి కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా సంతు. టూ మెంబర్సే ఉన్నారు లైవ్లో, ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చేసేయి, లైక్ ఇచ్చేసేయండి. రావాలి రావాలి, జయ సిస్టర్ రావాలి, హర్ష రావాలి, మనోళ్ళు అంత వచ్చేయాల.
మూడు లీటర్లు అది ఎన్ని రోజులు వచ్చింది నీకు?
ఈ నెల వచ్చింది అంతే.
ఈ మధ్య ఈ నెల వచ్చి పది రోజులా?
అంతేనండి. ఏం చూస్తున్నావు? ఐదారు లీటర్లు పక్కా నెలకి. నేనే కదా అనువే ఉండి అను వాడిద్ది ఐదు లీటర్లు పైనే.
మంచిగా తీసుకొచ్చి పెట్టావా?
పోయి పెట్టొచ్చాను, వేడవుతుంది. పోసి తెద్దాం అనుకుని మర్చిపోయాను.
రోమి
మరి ఆ గిన్నెలో పెట్టి పెట్టినట్టు.
రోమి పానీ బేటా.
కామెంట్ చేయండి రా బాబు.
ఎన్నిసార్లు వెళ్ళాలి?
ఏంది?
రామబుడి అమ్మమ్మమ్మమ్మ కనపడగాకే తల్లి.
అప్పుడు.
మౌనం అయిపోయినా కూడా పోయింది కదా పదా.
టెర్మినేట్ అయిపోయింది.
ఏమైంది
టెర్మినేట్ డిలీట్.
అంటే? త్రీ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ టాప్ చేసేయండి, కామెంట్ చేసేయండి. చలిజా ఫటాఫట్.
ఏందంట ఈ దారుణం మరి? ఈ దారుణం ఏందంట? ఈ దారుణాన్ని చూడలేకపోతున్నాను. ఈ దారుణాన్ని చూడలేకపోతున్నాము.
అలాగే పెట్టే సినిమాలు చూద్దాం.
అట్టెట్ట అలవాటు చేయాలండి. ఇన్నాళ్ళు కష్టపడి ఇప్పుడు వదిలేసి ప్రయోజనం లేకుండా ఆ పాట వదిలేస్తావా?
యాక్చువల్గా
వదిలేయాలంటే పూర్తి పర్మనెంట్ వదిలేపోతే పోయింది, వదిలేసుకుందాం. ఒకటి ఆల్రెడీ పోయింది కాబట్టి ఇంత చింత ఏం లేదు. అది చెప్పు. చెప్పు కొద్దిగా గట్టి చేయమని. ఏందది ఏదో
చూసాం కదా,
ఇప్పుడు తీసలే. కామెంట్ చేయండి బాబు, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ప్లీజ్ కామెంట్ చేసేసేయండి. టూ మెంబర్స్ ఉన్నారు, టూ మెంబర్స్ టూ లైక్స్ ఇచ్చి టూ కామెంట్స్ చేసినా కానీ బోల్డ్ కామెంట్స్ అవుతాయి, బోల్డ్ లైక్లు వచ్చేస్తాయి. ఎందుకని సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్ మీరు చెప్పండి?
యూట్యూబ్ పంపించట్లేదు ఎవరికి.
వచ్చిన వాళ్ళన్నా చేయాలి కదా. అది అప్పుడు ఇద్దరు వస్తున్నారు, ముగ్గురు వస్తున్నారు. వచ్చిన ముగ్గురులో ఒక్కళ్ళన్నా కామెంట్ చేస్తే బాగుంటుంది కదా. వాళ్ళు చూసి ఎవరైనా కామెంట్ చేయడం స్టార్ట్ చేశారంటే కామెంట్స్ చిన్న చిన్నగా వస్తూనే ఉంటాయి. కామెంట్లు ఏం చేస్తలే.
పెట్టే పిల్లలు సినిమాని చూస్తారు. పెట్టే
ఎవరు అమ్మాయి
నిన్నే పెడితే అట్లా వచ్చింది మరి.
కష్టపడు.